Hi viewers, welcome to our channel. ఈరోజు ఆదివారం కదండి, ప్రశాంతంగా మనం రోట్లో దోసకాయ పచ్చడి చేసేసుకుందామండి. ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడే కదండి ఇట్లా రోటి పచ్చళ్ళు చేసుకునేది. దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దామండి. నేను ఒక దోసకాయ తీసుకున్నాను, గింజతో సహా తీసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గింజ అనేది తీసేయచ్చు. ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను, నూనె, చింతపండు, పచ్చిమిరపకాయలు చూడండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను 10 కాయలు వేశాను. పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తిరగమాత గింజలండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక్క ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇవి దీనికి కావలసినవి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ వేడి చేసుకుందామండి. చూస్తున్నారు, అన్నీ చూపిస్తున్నాను వివరంగా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ఒక ప్యాన్ వేడి చేసుకొని ఒక చెంచా నూనె వేసుకుందామండి. నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు అనేవి మనం ఈ నూనెలో వేసేసి మూత పెట్టేద్దామండి. చూడండి, కారం ఎక్కువ తింటే మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు పగలకుండా అంటే పేలుతాయండి వేగేటప్పుడు, మూత పెట్టేసుకోవాలి, లేదంటే మనకి పేలిపోయి మొహం మీద పడిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రోల్ దగ్గరికి వెళ్ళిపోదామండి. చూడండి, చక్కగా రోలు కడిగి తుడుచుకున్నాను. పాత రోలు కదండి. ఈ రోట్లో చేసినటువంటి పచ్చళ్ళ రుచి అమోఘం అండి, చాలా బాగుంటుంది. ముందుగా రోట్లో నేను పచ్చిమిరపకాయలు మగ్గబెట్టుకున్నాను కదా, అవి వేసేసాను. పచ్చిమిరపకాయలు, చింతపండు, చిన్నుల్లిపాయ, జీలకర్ర అన్నీ వరుసగా వేసేసుకోవాలి. పసుపు మాత్రం వేయకండి. చూడండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం మనం చింతపండు అన్నీ నలిగేటట్టుగా కొద్దిగా రుబ్బుకుందామండి. మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు కానండి, కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే పచ్చళ్ళు ఎప్పుడైనా రుచిగా ఉంటాయి. మొత్తం ఇది కొద్దిగా మెదిగే వరకు చింతపండు మనం రుబ్బుకుందాము. తర్వాత దోసకాయ ముక్కలు వేసేసుకొని కొద్దిగా ముక్క నలిగే వరకు రుబ్బుకొని కొబ్బరి యాడ్ చేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటే పచ్చడి బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. దోసకాయ గింజతో వేసుకోండి, మీకు వద్దు అనుకుంటే మీరు గింజలు తీసేసేయచ్చు. నేనైతే గింజతోనే వేసానండి. ఇప్పుడు చూడండి, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేస్తున్నాను. మామూలుగా అయితే పచ్చిమిరపకాయలు, కొబ్బరి అన్నీ దంచేసుకోవచ్చండి. రోకల బండతో మనం దంచేసుకొని రుబ్బుకోవచ్చు. నేను మిక్సీ పట్టుకున్నాను కొబ్బరి ముక్కలుగా లేకుండా. దోసకాయ ఎటు ముక్కలుగా ఉంటుందండి మనకి. కొంచెం కచ్చాబచ్చాగానే రుబ్బుకోవాలి, మరీ మెత్తగా రుబ్బుకోకూడదు.
ఇలాగ మనం రుబ్బుకోవాలి. నీరు అనేది ఎక్కడా వాడమండి. దోసకాయలో నీరు ఉంటుంది, కొబ్బరి కూడా కొంచెం తడిగా ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి. చూస్తున్నారు, 5 నిమిషాల్లో అయిపోతుందండి వేయించేసుకొని రుబ్బేసుకుంటే పచ్చడి. కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు వేసాను. పసుపు అనేది నేను ఇప్పుడు యాడ్ చేయనండి, ఎందుకంటే పసుపు అనేది నేను తిరగమాతలో వేస్తానండి. అది ఎందుకో నేను లాస్ట్కి చెప్తానండి వీడియోలో. ఇప్పుడు కింద నలగకుండా పచ్చిమిరపకాయలు ఉండిపోయినాయి కదా, అవన్నీ కూడా పైకి తీసేసుకుని రోట్లో మళ్ళీ రుబ్బుకుందామండి. మరీ మెత్తగా రుబ్బద్దండి, కొంచెం దోసకాయ ముక్కలు చిన్న చిన్న బద్దలుగా కనపడేటట్టుగా ఉంచుకోండి. ఇప్పుడు చూసారా, రుబ్బుతున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి ఈ స్టేజ్లో. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేయలేదండి. మీకు కావాలి అంటే కొత్తిమీర మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కొత్తిమీర వెల్లుల్లిపాయ కాంబినేషను, జీలకర్ర అన్నీ కూడా బాగుంటాయి. ఒకవేళ చిన్నుల్లిపాయ వద్దు అంటే మీరు ఇంగు తిరగమాత పెట్టుకోవచ్చండి లాస్ట్కి. జీలకర్ర వెల్లుల్లిపాయ వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఉప్పు, చింతపండు, మిరపకాయలు కదా, ఆ కారము, పులుపు, వెల్లుల్లిపాయ అన్నీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఖాళీ ఉండి రోలు ఉంటే మాత్రం చక్కగా సండే ఇలాగ మీరు పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. ఆ టేస్ట్ వేరండి, మిక్సీలో రాదు. చూసారు, చూపిస్తున్నాను. కొద్దిగా పలుగ్గా తీసేసుకోవాలండి, మరీ మెత్తగా చేయకూడదు. దోసకాయ ముక్కలు కూడా అక్కడక్కడ చిన్నవిగా కనపడుతూ బాగుంటుందండి పచ్చడి. నేను టైం దొరికితే మాత్రం రోట్లోనే చేసుకుంటానండి పచ్చళ్ళన్నీ కూడా, మిక్సీ వాడను. వంట కూడా ఒక్కొక్కసారి నేను కుంపట్లోనే చేసుకుంటానండి. ఒక్కసారైనా మనం పాత రోజులు గుర్తు చేసుకుని మన పెద్దవాళ్ళు చేసినవి ఆ రుచి అసలు ఇప్పుడు రాదండి ఈ స్టవ్వుల మీద. మొత్తం రోలంతా తుడిచేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. రుబ్బిన పచ్చడి అంతా కూడా బౌల్లో తీసేసుకుని మనం తిరగమాత పెట్టేసేసుకుందాము. ఇది మా అమ్మమ్మ గారి రోలు అండి. నా చిన్నతనం నుంచి నేను ఎరుగున్న రోలు. అంటే మా అమ్మమ్మ గారి ఇంట్లో మేము ఉండేటప్పుడు ఈ రోట్లోనే మా అమ్మమ్మ గారు చేసేవారు. తర్వాత మా అమ్మగారు తీసుకున్నారు. నేను నా దగ్గరకు వచ్చిందండి లాస్ట్కి ఈ రోలు. చూస్తున్నారు, ఇలాగ పచ్చడి అంతా తీసేసుకుని మనం ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందామండి పచ్చడికి. స్టవ్ ఆన్ చేసేసి చక్కగా ఇందాక మనం పచ్చిమిరపకాయలు మగ్గబెట్టుకున్నాం కదా, ఆ మిరపకాయలు ప్యాన్ అట్లా ఉంచానండి. ఆ ప్యాన్లో ఒక చెంచా నూనె వేసేసి మనం ఈ తిరగమాత గింజలన్నీ కూడా వేసేసుకుందాము. చూడండి, పప్పులకు సరిపడంత నూనె వేసుకోండి. నూనె వేసేసుకొని ఈ పప్పులన్నీ కూడా వేసేసి వేయించుకోండి. ఈ స్టేజ్లో మీరు ఇంగు కావాలంటే ఇంగు యాడ్ చేసుకోవచ్చండి, వద్దు అనుకుంటే ఇలాగే వేసేసుకోవచ్చు.
ఇప్పుడు చెప్తాను చూడండి, పసుపు నేను ఇందాక వెయ్యలేదని చెప్పాను కదా. ఇప్పుడు ఈ తిరగమాత గింజలన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు, పసుపు అనేది యాడ్ చేసేసుకుందాము. పసుపు ఎందుకు నేను తిరగమాతలో వేస్తున్నానంటే చక్కగా పసుపు నూనెలో కలిసి పచ్చడంతా ఈక్వల్గా ఎల్లో కలర్ బాగుంటుందండి. రుబ్బుకునేటప్పుడు వేసే కన్నా ఇలా తిరగమాతలో వేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు కలర్ అనేది చాలా బాగా వస్తుంది. కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ తిరగమాత అంతా పచ్చట్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నామండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కూడా బాగుంటుందండి. మనకి టిఫిన్స్లో కూడా బాగుంటుంది. కొబ్బరి వేసాం కదా దోసకాయ కాంబినేషన్ తోటి. దోసకాయ నచ్చదు అనుకునేవాళ్ళు చక్కగా ఇట్లా చేసుకొని హ్యాపీగా తినచ్చండి. చూస్తున్నారా, మొత్తం కలుపుతున్నాను పచ్చడి అంతా కూడా. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. కలర్ చూసారు ఎంత బాగుందో ఎల్లో కలర్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మనం మళ్ళీ కలుద్దాం. కలర్ చూసారు ఎంత బాగుందో తిరగమాతలో వేయటం వల్ల. ఇలా వేసుకోండి తిరగమాతలో. Thank you.